Hi hello అందరికీ నమస్కారం. Welcome to T V twenty. T V twenty ఈ రోజు సుగుణ గారి దగ్గరికి వచ్చింది. బీజేపీ లేడీగా ఎన్నో ఏళ్లగా పార్టీకి తన వంతు సేవలు అందిస్తూ ఈ రోజు మన ముందున్నారు. మేడం నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం చెప్పండి, ఎన్నేళ్లుగా మీరు బీజేపీ కోసం వర్క్ చేస్తున్నారు?
నేను ఎక్స్ కార్పొరేటర్ అమ్మా.
ఓకే,
తర్వాత కొన్ని రోజులు కాంగ్రెస్లో వర్క్ చేశాను. ఆ తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను బీజేపీలో ఫిఫ్టీన్ ఇయర్స్ బీజేపీలో ఉన్నాను.
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి బీజేపీలో. మేడం ఓన్లీ party, ఓకే పార్టీ కోసమేనా అదర్ మీరు పర్సనల్గా ఏమన్నా జాబ్స్ చేస్తూ ఉంటారు?
యాక్టివ్ మెంబర్ని. అందరుగా అంటే నేను ఆల్రెడీ జాబ్ రిటైర్ అంటే నేను M A M Ed T J P S college political science లెక్చరర్ని.
Okay Okay,
అది రిజైన్ ఇచ్చి నేను politics లోకి వచ్చేసాను.
politics లో వచ్చేసారు. politics కోసం రిజైన్ ఇచ్చారు.
రిజైన్ ఇచ్చాను.
సూపర్ మేడం, సూపర్. మీ లైఫ్ politics కోసం సాక్రిఫైస్ చేశారు అయితే. ఓకే మేడం చెప్పండి, గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి తేడా ఏంటంటారు?
ఏ ప్రభుత్వం మీరు అడుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వానికి
ycp ప్రభుత్వానికి బీజేపీతో కూటమి నడుస్తున్న ప్రభుత్వానికి.
దానికి తేడా చెప్పాలంటారు.
అవును మేడం.
తేడా చెప్పాలంటే అసలు పోలిక ఎక్కడుందమ్మో తేడా చెప్పడానికి? పోలిక అనేది లేదు. వైసీపీకి కూటమి ప్రభుత్వానికి పోలిక ఉంటే తేడాలు చెప్తాం. ఒక వాక్ స్వతంత్రం వాక్ స్వాతంత్రం లేదు, ప్రాథమిక హక్కులు లేవు. రాష్ట్రాన్ని ఎంత నాశనం చేయాలో, ఎంత భ్రష్టు పట్టించాలో అంత భ్రష్టు పట్టించిన మహానాయకుడు. దాదాపు నేను నా ట్వంటీ ఫోర్ ఇయర్స్లో నేను పొలిటికల్లోకి వచ్చాను. అప్పటి నుంచి నేను సీఎం చూస్తానే ఉన్నాను. దాదాపు అందరినీ చూశాను. chandrababu నాయుడు గారి సీఎంని చూశాను, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూశాను, కిరణ్ కుమార్ రెడ్డి గారిని చూశాను. తర్వాత మనకు వచ్చినటువంటి మొన్న ఈ మధ్య వచ్చినట్టు జగన్ని చూసిన తర్వాత నాకు అనిపించింది, ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదు, రాజకీయాలకి పనికిరాదు. ఈరోజు మనం పేపర్ చూస్తున్నాం, అస్సలు వాళ్ళకి నిజంగా నిజాయితీ అనేది వైసీపీలో ఏమీ లేదు. నిజాయితీ, నీతిబద్ధత ఏమీ లేదు. కేవలం jagan డబ్బుల కోసం, పంత కోసం. ఒక రాజకీయ నాయకుడు కాదు అతను. అతని గురించి మాట్లాడాలంటే నాకెందుకు, ఏం మాట్లాడాలి అతని గురించి, ఏం చేశాడని మాట్లాడాలి? అతను చేసిందంతా అవినీతి, అరాచకం. మనం చూస్తున్నా రోజు పేపర్లో లిక్కర్ స్కామ్స్, ఏ స్కామ్ లేదు. కాకపోతే ఏం చేశాడంటే పేద ప్రజలను ఆకట్టుకోవటం కోసం నాలుగు డబ్బులు కుక్క పిల్లలకి బిస్కెట్లు ఇసిరేసినట్టు ఇసిరేసాడు. అంతకు మించి మనకేం అభివృద్ధి జరిగింది? ఈ ఐదేళ్ల పాలనలో మనం ఏమయ్యాం? మన కార్మికులు వలస కార్మికులుగా మారిపోయారు. అంతకు ముందు ఎలా ఉండేదంటే, మా నాన్నగారు నేను ఎక్కువగా రాజధాని వెళ్ళేవాళ్ళం. అప్పుడు రాజధాని సిబిఎన్ chandrababu నాయుడు గారు కన్స్ట్రక్షన్ చేశారు. ఆ తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చింది, ycp గవర్నమెంట్ వచ్చింది. ఆయన ఏంటంటే తుళ్ళూరులో దాదాపు బీహార్ నుంచి వచ్చినటువంటి కార్మికులు ఒక మొత్తం ఒక ఊరు ఊర్లా ఉండేది, అదో జాతరలా ఉండేది అనమాట. వెళ్తే అక్కడ చూడటానికి వెళ్తే ఒక వీక్లీ వన్స్ అలా చూసి మా ల్యాండ్స్ అవి ఉన్నాయి అలా చూసుకొని అలా వస్తూ ఉంటే we will చాలా హ్యాపీగా సంతోషంగా మనకు రాజధాని వస్తుంది. ఏదైనా మా గుర్తింపు అనేది, ఒక స్టేట్ గుర్తింపు అనేది ఒక నగరం తెస్తుంది, అవునా?
ఇప్పుడు హైదరాబాద్ డెవలప్ అవుతుంది, తెలంగాణ డెవలప్ అవుతుంది అంటే తెలంగాణకి ఏం లేదు, హైదరాబాద్ అక్కడ. అలాగే కర్ణాటకకి బెంగళూరు, మద్రాసుకి చెన్నై, మనకేముంది? అలాంటి దాన్ని chandrababu నాయుడు గారు కొన్ని వేల ఎకరాలు రైతులతో కలెక్ట్ చేసి రైతులతో మాట్లాడి సిఆర్డీ కింద మేము ఇచ్చాము, అందరినీ ఇచ్చారు, అందరు పొలాలు త్యాగం చేశారు, ఇక్కడ రాజధాని వస్తుందని అన్ని వర్గాలు rayalaseema, అటు rayalaseema నుంచి ఉత్తరాంగ ఉత్తర తెలంగాణ, మన ఉత్తరాంధ్ర నుంచి అందరూ సంతోషపడ్డారు. ఎవరు వ్యతిరేకించలే దాన్ని, ఆ నిర్ణయాన్ని అప్పుడు ఎవరు వ్యతిరేకించలే. కానీ jagan వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించాడు. రాజధానిని భ్రష్టు పట్టించాడు, రాజధాని నిధులు దారి మళ్ళించాడు, పోలవరం నిధులు దారి మళ్ళించాడు. ఏం చేశాడు? అన్ని స్కాముల్లో పెట్టాడు. ఇవాళ బయటపడుతున్నాయి. లిక్కర్ స్కామ్ బయటపడింది నిన్న, పడిందా? లిక్కర్ స్కామ్ బయటపడింది. తను ఒక వాల్యూస్ లేకుండా ఎదురు తిరిగిన ప్రతి వాళ్ళని మీకు తెలుసు మీకు తెలుసు దళితుల మీద దౌర్జన్యం జరిగింది. సుధాకర్ అనే డాక్టర్ కేవలం అతను అడిగింది గ్లౌస్ లేవని అడిగాడు. అడిగినందుకు అతను పిచ్చివాడని చేసి ముద్రేసి చంపేశారు. అవునా? ఇలాంటి అరాచకాలు ఎన్ని చేశారు jagan గవర్నమెంట్లో? నోరెత్తడానికి మనకి భయం. బయటకు వచ్చి నోరెత్తి ఏమైనా క్వశ్చన్ చేస్తే పోలీస్ స్టేషన్లో వేస్తున్నారు, లేదా స్త్రీలని క్యారెక్టర్ అసాస్ చేస్తున్నారు, అసాస్ చేసే మాటలు మాట్లాడుతున్నారు. నేను అంటే వచ్చిన తర్వాత ఈ ఎక్కడ స్త్రీలకి అవమానం జరుగుతుందో అది అవి ఎక్కడ ఉండవమ్మా. ఇప్పుడు మన పురాణాలు చూడండి, సీత శోకం ఏం చేసింది? రామాయణం సీత రామాయణం తీసుకుంటే సీత శోకం రావణ్ణి దహించింది, ద్రౌపది అవమానం కురుక్షేత్ర యుద్ధాన్ని దారితీసింది. నిన్నగాక మొన్న మన సింధూరాన్ని తిరిపేస్తే మన మోడీజీ పాకిస్తాన్ని ఏం చేశాడు? తొమ్మిది ఉగ్రస్థావరాన్ని పాకిస్తాన్ని నిలబెట్టి సింధు నది నీళ్ళు ఇవ్వకుండా రక్త కన్నీరు కార్పిస్తున్నాడు పాకిస్తాన్ చేత. ఇది మన స్త్రీల యొక్క ఔన్నత్యం, మన స్త్రీలకు భారతదేశం ఇచ్చే గౌరవం. అలాంటి స్త్రీలను అవగౌరవపరిచింది ఎవరమ్మా? YCP government. ఏ విధంగా అవగౌరవపరిచారు? అలాంటి మాటలు మాట్లాడచ్చా స్త్రీల గురించి? ఇవే మీరు నేర్చుకున్న సభ్యత? ఇదే ycp గవర్నమెంట్ చేసింది. సరే, మాట్లాడారు, వదిలేసేయండి. మగవాళ్ళని మాట్లాడారు అందరినీ. పవన్ కళ్యాణ్ అయితే పాపం భయంకరంగా తిట్టారు, తిట్టించుకున్నారు, అన్నీ జరిగాయి. ఇవి రాజకీయాల్లో ఇలాంటి, అంటే నేను చదువుకున్న politics వేరు, ఇక్కడికి వచ్చి చూస్తున్న politics వేరు. మనం చదువుకున్న politics ప్లేటో, సాక్రటీస్ ఇవన్నీ చదువుకుని వస్తాం, సిద్ధాంతాలు చదువుకొని వస్తాం. కానీ ఇక్కడికి వస్తే రాద్ధాంతాలు మిగులుతున్నాయి, అంతే కదా. కొట్టుకోవటం తిట్టుకోవటం తప్ప ఏం జరుగుతుంది? ఆ శాసనసభకి వెళ్తే అరే నువ్వెవరికి పుట్టావురా అని అడుగుతాడు ఒకడు, అరే నేను నువ్వు ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నావురా అంటారు. వీళ్ళు ఎమ్మెల్యేలా, వీళ్ళు ఎలా? ఒక్కళ్ళకి ఒక్క ఎమ్మెల్యే పేరు తెలీదమ్మా నాకు. నేను ఐదు సంవత్సరాలు ఉన్నాను, అంటే politics లో ఉన్నాను. ఈ వచ్చిన వాళ్ళల్లో, ఈ కొత్తగా తీసుకొచ్చిన వాళ్ళల్లో ఎవరు ఎమ్మెల్యేలో, ఎవరు ఏంటో, ఎవరు ఏ మినిస్టరో తెలీదు. తెలిసింది ఒక్కటే జగన్మోహన్ రెడ్డి.
ఇలాంటి పరిపాలన, ఇలాంటి భ్రష్టు పట్టించడం, amaravati ని ఈ విధంగా చేయటం, ఇదంతా amaravati అంటే ఏం పేరు పెట్టారు? amaravati మహిళల్ని ఎంత హింసించారు? ఆ మహిళలు అంత ఎన్ని సంవత్సరాలు పోరాడారమ్మా? ఐదు సంవత్సరాలు మన రాష్ట్రంలో ప్రజాస్వామ్య దేశంగా నడిచిందా? ప్రజాస్వామ్య రాష్ట్రంగా ఉందా? కానీ ఎలుగెత్తి మాట్లాడింది బీజేపీనే. అప్పుడు మీరు అడగచ్చు, బీజేపీ ఏం చేసిద్దండి అని. రాష్ట్రాల విషయంలో కేంద్రం కొంత పట్టించుకుంటుంది, పూర్తిగా పట్టించుకోదు. అది ఎందుకంటే అది మనకు రాజ్యాంగ రీత్యా రాసున్నటువంటి విషయం. ఇచ్చింది పోలవరం నిధులు ఇచ్చింది, అన్నిటికీ నిధులు ఇచ్చింది. కానీ ఆ నిధులన్నీ దారి మళ్ళీపోయినాయి. వాళ్ళ స్వయాలకి, ఆయన ఇల్లు కట్టుకోవటానికి, ఆయన పరదాలు కట్టుకోవటానికి. నిన్న కాక మొన్న లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యారు కసిరెడ్డి వీళ్ళు. అదేవిధంగా ఆల్రెడీ జైల్లో ఉన్నాడు వంశీ. లేడీస్ని తిట్టే కదా జైల్లో ఉన్నాడు, అందరినీ తిట్టే నోరు బారేసుకున్నాడు. ఒక సామెత ఉంటుంది, ఎవరిని తక్కువగా చూడమాకు, వాళ్ళు నువ్వు తొక్కావు రాయి అనుకొని అది శిల్పమై రేపు దేవుడి రూపంలో ఉంటుంది, అప్పుడు నువ్వు దండం పెట్టాల్సి వస్తుంది. అదే పరిస్థితి రోజు ycp నాయకులకు వచ్చింది. ఇవాళ రేపు jagan కూడా అరెస్ట్ అవుతాడు ఈ లిక్కర్ స్కామ్లో, తప్పకుండా అరెస్ట్ అవుతాడు. అరెస్ట్ అయ్యి జైల్లో చెప్పుకుడు తినాల్సిన పరిస్థితి jaganకు ఉంది. అలాంటి పరిస్థితి తీసుకొచ్చాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఎప్పుడు ఉన్న అభివృద్ధిని భ్రష్టు పట్టి వదిలినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే jagan లాంటి నాయకుడు. ఇలాంటి నాయకుడు భవిష్యత్తులో కూడా రాకూడదని నేను కోరుకుంటున్నాను.
Okay madam, thank you so much.